జహిరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ ఏ సాయి చరణ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వచ్చిన 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజాపాలన ప్రజల వద్దకు అందుతుంది అని అన్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ తిరుపతి రెడ్డి, డైరెక్టర్లు కిషన్, శేఖర్, జాఫర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మీ న్యూస్ ప్రతినిధి కె అశోక్, జహీరాబాద్ ఇన్ఛార్జ్.
నా 35 35 బిల్డింగ్ కట్టే.
రండి బాబు. ఎవరు?
बोलो स्वतंत्र भारत की।
ముఖ్యంగా టౌన్ అధ్యక్షులు నరసింహన్న గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ పెద్దలకు అందరికీ నమస్కరిస్తాను. ఇటీవల గతంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల పాటు తెలంగాణ ఏర్పడ్డ 17th September ఏదైతుందో దాన్ని ఇప్పటి వరకు కూడా సరైన పద్ధతిలో అమలు చేయని పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీన్ని పురస్కరించుకొని ఇది ప్రజా పరిపాలన, తెలంగాణ ఏర్పడ్డ 10 సంవత్సరాలకు ప్రజా పరిపాలన వచ్చింది అనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రజల ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజా పరిపాలనగా పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుండి ఈ ప్రజా పరిపాలన ప్రజల కొరకు అంకితం చేయాలని చెప్పేసి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు అనుకున్నారో, ఇవాళ జహీరాబాద్ ప్రాంతంలో కూడా ఈ యొక్క ప్రజా పరిపాలన సందర్భంగా జెండా ఎగరేసుకున్నాం. ఖచ్చితంగా ఏదైతే మనకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక మొదలు కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రకటన చేసి ప్రజల కొరకు అన్ని వసతులు అందించాలని చెప్పేసి 6 గ్యారంటీ పథకాలను బట్టి రైతులను ఆదుకునే ప్రోగ్రాం పెట్టి ఇవన్నీ చేస్తున్న క్రమం లోపల ప్రజలకు ఇంకా కూడా చేరువ కావాలి, ఇంకా కూడా అందుబాటులో ఉండాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ప్రజలకు తీసుకుపోవాలి. ఏదైతే లోన్ మాఫీ అయితే ఉందో దాన్ని ఈరోజు ఈ సందర్భంగా నేను ఇంకా ఈ ప్రాంతం రైతులకు ఒక ముచ్చట ఏంటంటే, ఎవరికైతే ఇంకా కూడా మాఫ్ కాలేదో, టెక్నికల్గా కొంతమందిది మాఫ్ కాలేదు కాబట్టి మాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న నాయకుల దగ్గరికి ఆ వాటిని ఎవరెవరికి రాలేదు, ఎందుకు రాలేదు అన్న విషయం మీరు దరఖాస్తులు తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా వచ్చే విధంగా చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి ఈ రోజు నుండి తర్వాత రేషన్ కార్డులు కూడా ఇవ్వాలటి నుండి రేషన్ కార్డులు, అదేవిధంగా ఇంకేం కార్డులు అవి, హెల్త్ కార్డులు, రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేశారు. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డు లేదో కాంగ్రెస్ పార్టీ నాయకుల బాధ్యత మీ మీ కాలనీల లోపల, మీ మీ గ్రామాల లోపల ఎవరికైతే రేషన్ కార్డులు లేవో అవన్నీ కూడా మనం తీసుకురావాల్సిన ప్రజా పరిపాలన అంటే ప్రజల కొరకు కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రజలకు ఏ ఇబ్బందులున్నా వాటిని అన్నింటినీ కూడా రేషన్ కార్డు కానీ, హెల్త్ కార్డు కానీ, అదేవిధంగా లోన్లు మాఫీ కాని వాళ్ళది కూడా వాటిని అన్నింటినీ ప్రభుత్వం దృష్టి.